డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను సార్ కాఫీ యూ డిస్మిస్డ్ Sorry, sir. Out. One minute. Coffee, sir. You are a fortune. Thank you, sir. Out. Who is this? he a pretty much payabah Mahesh? మీ పేరండి అంత ఈజీగా చెప్పేస్తాను మహేష్ పేరు చెప్పి మాట్లాడితే మాట్లాడండి లేకపోతే లేదు ఐఎమ్ బిజీ హలో హలో మహేష్ హలో ఏంటి మహేష్ మాట్లాడుతుంటే కాల్ కట్ చేశావు మీరెవరండి పేరు చెప్పకుండా ఎలా రిప్లై ఇస్తారు అలా చిరాకు పడుతున్నావు ఏంటి మహేష్ యు చేంజ్డ్ అ లాట్ హలో సర్ 2 మినిట్స్ అబ్బి బై నా 2 మినిట్స్ కనిపించకపోతే మన కాలేజ్ లో అమ్మాయిలు పిల్లలు మిస్టర్ బిన్ ఎలా మిస్ అవుతారో అలా మిస్ అయ్యారు నేను నీతో డేట్ కోసం ఒక డేట్ ఫిక్స్ చేసుకున్నా కానీ నువ్వు ఆలు ఏ మహేష్ నాకు ఇస్తుంది మళ్ళీ కాల్ చేస్తా ఓకే అప్పుడు వరకు నాకు Halo. Hi Mahesh. Mungkin ini peradegan. Cepat ya. Aku Mahesh. Yeah.

బావచ్చాడు నీ కాఫీ కాన్సెప్ట్ అమ్మో కాఫీ ఇవ్వకపోతే కాల్ లోపల పెట్టాడే పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటి వరకు కాఫీ తాగుతూనే కదా నేను వెళ్ళింది ఇప్పుడేంటి ఇలా ఆఫీస్ అంటే వర్క్ టెన్షన్ ఉంటుంది అక్క నవ్వుకుంటూ వెళ్ళాడే టెన్షన్స్ ఎక్కువైతే నవ్వొస్తుంది లేక

మా పావాలంటోడు కాదు దాబాబాని పొద్దుపోతుంది ఎక్స్పోజింగ్ మాకు నా ఇష్టం నాతో మిగిలికలా శిల్పాట్ లా డ్రెస్ చేసుకున్నావు అనుకో నాకు కుదర చెప్తున్నా రే మీరెటర్ చూస్తున్నారు అలానే సినిమా అయిపోయింది ఓడిపోతే విడికేంటో ఏయ్ ఏంటే ఇది ఏమైంది నీకు పొద్దునుంచి చూస్తున్నా అంటే మేడం చాలా స్ట్రిక్ట్ క్లాస్ లేట్ కాలేజీకి ఏదో అయింది ప్రేమలో పడ్డప్పుడు ప్రపంచమంతా కొత్తగా కనబడుతుంది అప్పటి వరకు ఉన్న ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఫేడ్ అవుట్ అవుతారు ఎవరిని పిలిచినా లవర్ పేరే వినిపిస్తుంది అన్నం తింటూ ప్లేట్లో తన పేరే రాస్తారు అద్దంలో చూసుకున్న ప్రేమించిన వారే కనిపిస్తారు స్పందన స్పందన వాట్ ఆర్ మై టీచింగ్ సిమ్టమ్స్ ఆఫ్ లవ్ వాట్ సారీ గెట్ అవుట్ సారీ బయటికి వెళ్ళు గెట్ అవుట్ ఫ్రమ్ ద క్లాస్ హలో నా మ్యాటర్ ఏం చేసావు నీ పేరే స్పందన కానీ అస్సలు స్పందనలే లేవే ఏంటి సిమ్టమ్స్ కనపడినాయా నా బావకేం లేదలా నేను అడిగేది నీ గురించి నాకు మాత్రం బాడీ ఇక్కడ ఉంది కానీ మైండ్ అంతా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అరే మార్నింగ్ టీ తీసుకెళ్ళి తులసి మొక్కకు పోస్తా ఫోన్ తీసుకుని రిమోట్లో వాడుతున్నా మార్నింగ్ టవల్ కట్టుకుని బాత్రూమ్లకు బదులు కబోర్డ్లోకి దూరపోయాద సార్ నేను మాత్రం పూర్తిగా మురిగిపోయానని అవుట్గా ఉంది తెలుసా సందర్భంగా మన యూత్ అందరికీ నేను చెప్తుంది ఏమనగా అమ్మాయి నచ్చితే ఓ సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడి నో అని చెప్తే మళ్ళీ బయటికి రావడానికి కష్టం అందుకని ఓన్లీ వన్ వీక్ అయితే ట్రైటు లేకపోతే ఇంకో స్ట్రైటు ఏంటరా ఫిలాసఫిలు చెప్పి స్టేజ్కి ఎదురిపోయావు ఓయ్ అన్ని వెనకాల తిరిగాను దోపిక లేదు తిరిగలేదు సో నాకు చెప్పడానికైనా మొహమాటంగా ఉంటే ఇది ఐ లవ్ ఐలబీ చెప్పేసాయి ఏదో అనుకుని అడ్జస్ట్ అయిపోతా కానీ నో చెప్పాలనుకుంటే చెప్పు తెగేలా గట్టి కొట్టి మరీ చెప్పు లేదనుకో మళ్ళీ ట్రై చేసే ఛాన్స్ ఉంది చూడదురా ఎంక్వైరీలో కూర్చున్న ఎంప్లాయీలా బ్లాంక్ గా ఉంటుందే తప్ప తల తిప్పి చూడదంటే మామా నువ్వు నిజంగా గ్రేట్ రా కళామందిర్ లో కట్అవుట్ లో ఉండే స్పందనే స్పందింపజేసావు కదరా ఇప్పుడు ఏం చేస్తావు రే ఇప్పుడు ఏం చేస్తావు ఏంటి వీడికి టచ్ పోయింది స్పందనే స్పందిచాక వీడిక మనకేం స్పందిస్తాడు రేయ్ ఎవరు అక్కడ అర్జున్ స్టూడెంట్ లీడర్ నెక్స్ట్ టైం తెలుసా హలో మహేష్ ఐ వేటింగ్ ఫర్ కాల్ కాల్ కోసంే కదా నిన్ను కలవడం కోసం కూడా వెయిట్ చేస్తున్నా నేను నిన్ను కలవనగా చెప్పను మహేష్ ఎంత నోటిగా ఉండేవాడివి ఎన్ని కోతి పనులు చేసేవాడివి అసలు టీషర్ట్ జీన్స్ లో ఎలా ఉండేవాడి మహేష్ ఇప్పుడు చూడు ఈ టక్ ఫుల్ హ్యాండ్స్ అవసరమా ఈ ఫార్మల్స్ లో నువ్వు లా ఉన్నావు తెలుసా అంటే జీన్స్ టీషర్ట్ ఇస్కు కలుస్తా టీషర్ట్ జీన్స్ తో పాటు మీ ఫింగర్ చెస్టల తో వస్తానంటే రిపే కలుస్తా అది పక్కా వస్తా మిస్టర్ రాకేష్ సర్ వేర్ ఇస్ మిస్టర్ మహేశ్వరరావు వాళ్ళ ఆవిడకు హాస్పిటల్ హాస్పిటల్కి వెళ్ళాడు సార్ ఏ హాస్పిటల్ డైచేష ఈ టైంలో ఎవరు వచ్చి ఉంటారు మీరు మీరేనా ఉదయం ఆఫీస్కి వెళ్తే సాయంత్రం కదా వచ్చేది ఏమైంది చూద్దాం అక్క అక్క ప్లేట్స్ టూ మినిట్ ఆకలి వేస్తుంది కలర్ఫుల్ బావా ఏంటిది ఏది బాగాలేదా బ్లూ జీన్స్ మెరింగ్ టీషర్ట్ మంచి కాంబినేషన్ చెప్పారు టీషర్ట్ బాగుంది కానీ మీరు తినే పద్ధతే బాగాలేదు అంటే అది ఆఫీస్ కెళ్ళే తొందరలో చిన్న గెట్ టుగెదర్ అదేంటండి ఒక రెండు నిమిషాలు ఆగితే నేనే ప్లేట్ లో పెట్టేదాన్ని కదా సారీ బావా ఏంటి నీలో ఈ చేంజ్ టీషర్ట్ వేస్తున్నావు జీన్స్ వేస్తున్నావు ఎందుకు ఇలా సడన్ గా ఏమండి టీనా కాఫీనా మీ అక్కని పెళ్లి చేసుకుని టూ ఇయర్స్ అవుతుంది అదేంటో ఈ మధ్య కొంచెం పాత ఇంప సామాన్లా తీసి పారేస్తుంది నేను మీ అక్కకి బోర్ కొడుతున్నానేమోనని చాలా డీప్ గా థింక్ చేశాను ఎలాగైనా సరే ఆ మ్యాజిక్ ని మళ్ళీ రీక్రియేట్ చేయాలనుకున్నాను అందుకే ఇలా నీ మీదనే కాదు మీ అక్క మీద ఈ ఇంట్లో ఉన్న అన్ని ఫొటోస్ మీద ఈ కలర్ఫుల్ చిలక మీద ప్రామిస్ చెప్తున్నాను చెప్పుకుంటాను బావా ఏదో మర్చిపోయినట్టున్నారు లేదు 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 ఏది మర్చిపోయినా మీ అక్కను మాత్రం మర్చిపోకూడదు మీ అక్క ఎప్పుడు ఇక్కడ ఉండొచ్చు వస్తాను

ఇంపాసిబుల్ అలా అయితే ఇప్పుడు ఇంద్ర పార్క్ వచ్చే మీ బాబు చాస్ లో త్రీడీ చూపిస్తా మా అక్క లేకుండా పార్కులకు కాదు కదా పక్కింటికి కూడా వెళ్ళడు బట్ తప్పు ప్రూఫ్ చేయడానికి నేను వస్తాను హ్యాపీ జర్నీ జూ జూజూబే లవర్ సార్ కంగ్రాట్స్ నీకు లవర్ లేదా వేస్ట్ గా హలో ఎక్కడున్నావు అసలు అసలు నువ్వు ఇలా ఉంటావు అని ఎక్సైట్మెంట్ తెలుసా నువ్వు నా కళ్ళ ముందు రావడానికి వచ్చావు ఎందుకంటే నీ లుక్స్ గుచ్చుకుంటున్నాయి నేను కరోనా డిన్నర్స్ నేను ఎంత ప్రిపేర్ అని తెలుసా నా లైఫ్లో ఫస్ట్ టైం నా చెస్ట్ కూడా సేవ్ చేస్తున్నాను యూ కట్ టూ దిస్ షుట్ చ ఏంటి మహేష్ అలా అంటావ్ మీరు అబ్బాయిలు ప్యాంట్ షర్ట్ వేసుకుంటే బయటకు వస్తారు మేము అమ్మాయిలు మమ్మీకి ఏదో చెప్పాలి డాడీకి ఏదో చెప్పాలి చివరికి కుక్కపిల్ల అరిస్తే దానికి కూడా ఏదో చెప్పాలి అమ్మాయిలు బయటకు రావాలంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయో తెలుసా నీకు ఓహో అంటే మీకేనా ప్రాబ్లమ్స్ మాకు ఉన్న ప్రాబ్లమ్స్ చ అసలు మా బాస్ కి ఎన్ని కథలు చెప్పి లీవ్ తీసుకుని బయటకు తెలుసా నీకు ఇక నా వైఫ్ అయితే మరి టూ మచ్చు అసలు నేను చేసే థింగర్ చేసే నాకు పిచ్చెక్కిపోయింది అనుకుని తనకు పిచ్చెక్కి పిచ్చి పిచ్చేస్తుంది ఇదంతా నీ కోసమే కదా నిన్ను కరోనా కోసమే కదా హలో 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 అయితే హలో మహేష్ నీకు పెళ్ళైందా మహేష్ మహేష్ ఆర్ యు మహేష్ నిజం చెప్పు నీకు పెళ్ళైందా అంటే ఏదో ఒకసారి అయింది లాంగ్ బ్యాక్

మీకు సంతానం కలగట్లేదా అయితే ఈ కింద ఉన్న నెంబర్ కాల్ చేయండి అంటూ అర్ధరాత్రి టీవీ ప్రోగ్రాంలు చూసుకుంటూ టిక్ టిక్ మరి నెంబర్ నోట్ చేసుకోవాలి అందుకే నేను చెప్పేది ఏంటంటే డేటా ఉన్నప్పుడే డౌన్లోడ్ చేయండి ఏంటి నేను చెప్పేది రీచ్ అవుతుందా నువ్వు చెప్పేది రీచ్ అవుతుంది నువ్వు నా రీచ్ అవ్వాలి కదా వాట్ ఈ అభినవ్ గాడు నీ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వట్లేదా ఏం మాట్లాడుతున్నా టెల్మీ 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 తాజ్మహల్ పీక్ వచ్చిన ఫ్లాట్ మీద పెట్టానా మోపెట్ పెట్టుకునే దగ్గర హెలిప్యాడ్ కట్టించానా అమ్మాయిలు చెప్పరు అబ్బాయిలే తెలుసుకోవాలి రేపు మార్నింగ్ వరకు నా ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయితే మీ మ్యాటర్ గురించి ఆలోచిస్తాను ఓకే మీట్ మై ఎక్స్పెక్టేషన్స్ బై టుమారో మార్నింగ్ అమ్మాయిల ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవడం అంటే మా బావని పడేసినంత ఈజీ కాదు అమ్మాయిల ఎక్స్పెక్టేషన్ రీచ్ అవాలంటే ఎక్స్పర్ట్ సలహాలు తీసుకోవాలి ఆ ఏ ఆ ఏమండి ఇక్కడ చంద్ర అని ఉన్నాడా నేనేరా రా చంద్ర పనేంటి రే మీసమేది గడ్డమేది ఆ స్టైల్ ఏది ఫేస్ ఏంటర్ ఎలా మారిపోయింది నాకు పెళ్ళైంది పెళ్ళైతే ఫేట్ మారుద్ది ఫేస్ మారుద్ది అన్ని మారిపోతాయి అవును కానీ బంజారా హిల్స్ లో ఉండేవాడు కదరా బ్యాచులర్కి ఉన్నప్పుడు బంజారా హిల్స్ భర్తకి మారాకి బస్తికి మారా సరేలే అంత చిరాకిందుకురా పెళ్ళి నోడికి చిరాకే ఉంటది చిరు ఉండదు ఏదో బలవంతంగా నవ్వుకోవడం తప్ప ఏమండి పోసాడా పోయలేదు ఇంకా అరే నువ్వు వచ్చిన పని ఏంటో చెప్పరా నాకు ఇంకా లోపల చాలా పనులు ఉన్నాయిరా అమ్మాయిలు చదవడంలో మా చంద్రగడ్ ఎక్స్పర్ట్ అని నాకు కూడా అయిందా నీకొక్కడికే సన్మానం జరగలేదు అనుకున్నా జరిగిందా అరే కానీ అర్జెంట్ రా అమ్మాయిల ఎక్స్పెక్టేషన్ అల్రీచ్ అవ్వాలి చెప్పరా నువ్వు ఎవడరా అమ్మాయిల ఎక్స్పెక్టేషన్స్ అందుకోవడానికి నువ్వు ఎవడని అడుగుతున్నా దేవుళ్ళందరూ కొండ మీద ఎందుకు సెటిల్ తెలుసా ఈ ఆడవాళ్ళ ఎక్స్పీరియన్స్ అనుకోలేకే నువ్వెవడు మీరా వీడు అందుకుంటాడంట రే కాలేజీలో మీరందరూ బుక్కులు చదువుతుంటే నేను అమ్మాయిల్ని చదివా నేనే అందుకోలేకపోయా నువ్వేం అందుకుంటావు రా గరిట నువ్వేం అందుకుంటావు ఏమండి పోసాడా పోయలేదా ఇంకా నీకు ఫ్రస్ట్రేషన్ ఎక్కువైనట్టుంది గాని నన్ను ఏం చేయమంటావరా రే ఆ దండం చూడురా ఆ దండ మీద పది పట్టు చీరలు ఉన్నాయి గాని నా ఒక చొక్కైనా ఉందా అక్కడ చీరలు బంగారం చీరలు బంగారం అని చీరుతుందిరా అందుకే పది పట్టు చీరలు పది తులాలు బంగారం తీసుకెళ్లి హ్యాపీ బర్త్డే అని చెప్పి అంత మాత్రాన వాళ్ళ ఎక్స్పెక్టేషన్ కి రీచ్ అయినట్టు కాదురా అదొక ప్రాసెస్ అదొక ప్రయాణం అదొక ప్రమాదకరమైన ప్రయాణం రా పోసాడ్రా నాకు తడిచింది కదా పెళ్ళైతే నీ కూడా ఇలాగే తడుస్తుందిరా ఆ నువ్వు అర్జెంట్ గా చేస్తుంది ఏంటంటే ఈ పనిని పిండేసుకో ఆ తండ్రి మీద ఎండేసుకో లోపలికి వెళ్తా ఏడపిస్తుంది భయకాస్తే ఈడ ఏడిపిస్తాడు ఏడు పెడడానికి సరిపోయింది నా జీవితం భయ్యా సీనిగడ్ ఉన్నాడా లేరండి వాళ్ళ నాన్నగారు ఉన్నారు సీనిగడి కంటే వాళ్ళ నాన్నే బెటర్ ట్వంటీ ఫోర్ అవర్స్ టీవీ చూస్తూ అప్డేట్ లో ఉంటాడు ఓకే అమ్మాయిల ఎక్స్పెక్టేషన్స్ కంపేర్ చేసేటప్పుడు వీళ్ళ జోడీలా ఉంది వాళ్ళ లవ్ అలా ఉంది అని కన్ఫ్యూజ్ చేస్తున్నారా మీరు చదువుతున్న కాలేజీలో మీకు నచ్చిన జోడీని సెలెక్ట్ చేసుకోండి వేరే ప్రేమ జంటని మీ మొబైల్ ఫోన్లో ఫోటో కూడా తీయండి రెండింటినీ కంపేర్ చేయండి ఎక్కడ ప్రేమ ఉందో గ్రహించండి అరే ఆగు ఇంకో రెండు లైన్లు ఉన్నాయి ఆడవాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఈజీగా ఉంది మీరు కష్టపడి లైన్ వేసే టైం విలువ మాకు తెలుసు ఇంతవరకు మీరు ప్రేమించి మోసపోయింది చాలు ప్రేమ ఊరికే దొరక మా కోరికలు మీరు జోకులు వేసుకునే అంత పెద్దవేం కావురా చాలా చిన్నవి ఏదో మాతో కొంచెం టైం స్పెండ్ చేయాలని మీ చెప్పింది వినాలని మాపై కొంచెం అటెన్షన్ చూపించాలని ఏదో అలా పిచ్చి పిచ్చిగా అనుకుంటూ ఉంటాం నా బాయ్ ఫ్రెండ్నే చూడు ఫేస్బుక్ లైవ్ చాట్ లో తప్పితే లైవ్ లో కనబడ్డు అందుకే నీ గర్ల్ఫ్రెండ్ ఫ్రెండ్ కళ్ళు తెరవగానే కళ్ళ ముందు కనబడు కాలేజ్ ఇల్లు అని తేడా లేకుండా